నమస్తే. mango నగలంటే మనలో చాలామందికి ఇష్టం. మామిడి పిందెల హారాలు, మామిడి పిందెలకి సంబంధించిన చెవిదిద్దులు కానీ ఇప్పటికి కూడా చాలామంది చేయించుకుంటూ ఉంటారు, చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఇవి సిల్వర్లో చేసినవి చూడండి. ఇవి గోల్డ్లో కూడా చాలామంది చేయించుకుంటూ ఉంటారు. ఇవైతే మనకి ఇయర్ రింగ్స్ మనం ఫోర్ గ్రామ్స్ నుంచి చేయించుకోవచ్చు. ఫస్ట్ పిక్చర్లో చూడండి, కొంచెం వెరైటీగా చేశారు. ఇవి కూడా మనకి ఒక్కొక్క స్టడ్ వచ్చేసేసి ఫైవ్ గ్రామ్స్, అంటే టెన్ గ్రామ్స్లో ఈ సెట్ వస్తుంది. సెకండ్ది పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్ కూడా. పెండెంట్ ఒక్కటే నా దగ్గర అవైలబుల్గా ఉంది పిక్చరు. ఇది కూడా చూడండి, ఇది మనకి టెన్ ప్లస్ గ్రామ్స్ ఒట్టి పెండెంట్ చేయించుకోవాలన్నా. ఈ పెండెంట్ని మనం అడ్డిగా నెక్లెస్ కూడా పెట్టుకోవచ్చు. ఫస్ట్ పిక్చర్లో యాంటిక్ లుక్లో ఉన్నాయి. ఇవి చాలా పాతవన్నమాట. లోపలంతా బోల్ వచ్చేసేసి ఇవి కూడా సిక్స్ గ్రామ్స్. సెకండ్వి లేటెస్ట్వి డైమండ్స్తో చేయించుకోవచ్చు మనం, నార్మల్ స్టోన్స్తో అయినా. అవి కూడా మనకి ఫోర్ గ్రామ్స్లో వస్తాయి. ఇవి నేను వెరైటీగా ఉన్నాయని చెప్పి ఇందులో పెట్టానండి ఈ వీడియోలో. నాకు ఇవి చాలా బాగా నచ్చాయి. ఒక ఫ్రెండ్ చేయించుకున్నారు చూడండి, వెంకన్న స్వామివి. ఫస్ట్ పిక్చర్లో చూడండి, వినాయకుడిది లాకెట్ అనమాట, పెద్ద లాకెట్టు. ఇది మనం చైన్స్కి కానీ అడ్డిగా నెక్లెస్కి కానీ ఇంకా దేనికైనా ఇన్సర్ట్ చేయొచ్చు. ఎంత అందంగా ఉందో, కొత్త వెరైటీగా అనిపించిందండి. సెకండ్వి మీరు చూసే ఉంటారు, పాత మోడల్ mango దిద్దులు. ఇవి నెక్లెస్ మీద సెట్ అనమాట. ఎక్కువ కేరళ వాళ్ళు చేయించుకుంటూ ఉంటారు ఈ మోడల్స్. ఈ మోడల్స్ అన్నీ మీకు వన్ గ్రామ్లో కానీ సిల్వర్లోనూ కనపడుతూ ఉంటాయి. ఫస్ట్ పిక్చర్లోది గోల్డ్వి, అవి సిక్స్ గ్రామ్స్. అవి స్టడ్ లాగా కూడా కాకుండా అలా మనకి ఒక వేలాడబడే ఒక జుమ్కాలాగా కూడా కనపడతాయండి. చూడండి, ఫస్ట్ పిక్చర్లో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇవి ఎవరమైనా పెట్టుకోవచ్చు, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు. సెకండ్వి కూడా అలాంటి మోడల్సే. ఇది ఒక పెద్ద లాకెట్ అండి ఫస్ట్ పిక్చర్లోది. రెండు పేట్ల గొలుసుకి ఈ లాకెట్ వేసుకున్నారు. ఈ లాకెట్ వచ్చేసేసి ట్వెల్వ్ గ్రామ్స్ పడింది. సెకండ్వి మీకు వెయిట్ కనపడుతుంది కదా, నైన్ గ్రామ్స్ నుంచి టెన్ గ్రామ్స్ లోపు పెద్ద పెద్దవి అనమాట. ఇవి నెక్లెస్ల మీద కానీ మనం పెద్ద ఫంక్షన్స్కైనా సరే ఇలాంటివి వెరైటీగా చేయించుకొని పెట్టుకోవచ్చు.
ఇవి కూడా చూడండి, టెన్ గ్రామ్స్లో ఫస్ట్ పిక్చర్లో సెట్ చేయించుకోవచ్చు. ఇంకా మన ఇంకా మనం బడ్జెట్ పెట్టేదాన్ని బట్టి. సెకండ్వి కూడా మీకు కనపడుతున్నాయి, అవి కూడా టెన్ గ్రామ్స్. ఇవన్నీ పాత మోడల్స్ నుంచి ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇప్పుడు చేయించుకున్న మోడల్స్. ఇది ఒక రూబీ నెక్లెస్ చూడండి, మొత్తం mango థీమ్తో చేశారు. కింద లాకెట్ వచ్చేసేసి mango అనమాట. ఇయర్ రింగ్స్ కూడా సేమ్, కింద ఏదైతే లాకెట్ మీకు కనపడుతూ ఉందో అవి. ఈ కంప్లీట్ సెట్ వచ్చేసేసి ట్వంటీ ఫైవ్ గ్రామ్స్లో చేయించుకున్నారు. ఫస్ట్ పిక్చర్లోదే చూడండి, రూబీస్తో చేసిన నెక్లెస్, కానీ చుట్టూ మ్యాంగోస్ పెట్టి mango థీమ్తోనే చేయించుకున్నారు. ఇది మినీ హారం అనమాట, with ear rings forty grams. అంటే ఇంకా ఒక్క పీస్ పెట్టుకుంటేనే మనకి ఇంకా కంప్లీట్గా ఉంటుంది. సెకండ్ది కూడా ఎర్ర రాళ్లతో చేసిన mango నెక్లెస్ అనమాట. రెగ్యులర్గా ఊరికే జస్ట్ ఒక ఎర్ర రాళ్లతో ఒక లైన్ చేయించుకోకుండా కింద మ్యాంగోస్ ఏర్పాటు చేసుకోవడం వల్ల హెవీ లుక్ ప్లస్ చాలా అందంగా ఉంటుంది. ఇవి రెండు లాకెట్స్ డైమండ్స్వి. కొంతమంది డైమండ్స్ ఇష్టపడుతూ ఉంటారు కొన్ని నగలు చేయించుకున్న తర్వాత, అలాంటి వాళ్ళకి ఈ మోడల్స్ కూడా బాగుంటాయి. ఇవైతే మనకు బీడ్స్లో వేసుకోవచ్చు, మనం ఇంకా చైన్స్ కానీ పర్ల్స్కి వేసుకోవచ్చు, మన అడ్డిగా నెక్లెస్కి సెట్ చేసుకోవచ్చు ఇలాంటి పెద్ద లాకెట్స్. ఇది కూడా చూడండి, mango థీమ్తో అనమాట. బ్యాంగిల్కి త్రీ సైడ్స్ మ్యాంగోస్ ఏర్పాటు చేశారు. ఇది కూడా ఒక గుడ్ ఐడియా అనిపించింది. ప్లెయిన్గా కాకుండా మ్యాంగోస్ని జస్ట్ అటాచ్ చేశారు. ఇక్కడ అడ్డిగా నెక్లెస్కి చూడండి mango locket ఏర్పాటు చేశారు. ఇది కూడా ఒక చిన్న పాపకి చేసిన బుల్లి నెక్లెస్ అనమాట. దానికి mango ఏర్పాటు చేశారు. ఇది ఒక నెక్లెస్ అండి. హెవీగా కనపడుతుంది కానీ లోపలంతా బోల్గా ట్వంటీ ఫైవ్ గ్రామ్స్లో ఇలాంటి నెక్లెస్లు చాలామంది చేయించుకుంటూ ఉంటారు. Thank you.